श्रीमन्मङ्गलमेघकैशिनि कलासीमन्तमुक्तामणि सीमाशून्यकवित्ववर्षजननि प्रस्विन्नकादम्बिनि स्वादुप्रेमरसप्रसारझरिणि स्वात्माश्रयानन्दिनी वन्दे त्वां शशिशेखरप्रणयिनि వందే శశిశేఖర ప్రణయిని త్రయంతసంచారిణి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో విజయదశమి మరియు శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరే దేవి ప్రీత్యర్థం ప్రతిపదారభ్య నవమి పర్యంతం నవరాత్ర మహోత్సవాలు చేసి అలాగే విజయదశమి మహాపర్వకాలంలో విశేషమైనటువంటి దేవితో ఉన్నటువంటి ఆ అవతారాన్నితో పూజ చేసి సీమోల్లంఘనం చేసి మరియు అస్త్రపూజ శస్త్రపూజ మొదలైన అన్నీ కూడా పూజాది కార్యక్రమాలు చేసుకొని శమీ వృక్షానికి అపరాజితేది స్వరూపంగా ఆ శమీ పూజ వృక్ష ఆనవైతి ఆనవాయితీ అయితే ఈ నవరాత్ర ఉత్సవాలను పురస్కరించుకొని మనకి ఈ సంవత్సరము ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి అయితే అమ్మవారిని నవదుర్గలుగా కొలవడం అనేది మన అందరికీ తెలిసినటువంటి అంశమే ఇందులో నవదుర్గలలో భాగంగా ప్రథమం శైలపుత్రి ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంట ఊష్మాండ నాలుగవ అలంకారము స్కందమాత ఐదు కాత్యాయని ఆరు కాళరాత్రి ఏడు మహాగౌరి ఎనిమిది అలాగే సిద్ధిద అనేటువంటి తొమ్మిదవ అవతారంతో ఈ నవరాత్ర ఉత్సవాలు పూర్తి చేసుకొని అపరాజి దేవితీ స్వరూపంగా మనకు విజయదశమి రోజున అమ్మవారిని కొలపడం జరుగుతుంది అయితే మనకి ఈ సంవత్సరం ఒక రోజు ఎక్కువ రావడం వల్ల నాలుగవ అయినటువంటి ఆశ్వీజ శుద్ధ చెవితి మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ రోజు ఉండడం వల్ల మనకు ఆ కూష్మాండ అలంకారాన్ని రెండు మార్లు అమ్మవారికి చేయడం చేస్తాము కాబట్టి ఇరవై రెండవ రోజు నుంచి రెండవ తారీఖు జరిగేటువంటి ఉత్సవాల్లో భాగంగా మనకి ముప్పయ తారీఖు నాడు దుర్గాష్టమి సంభవించింది ఆ దుర్గాష్టమి పర్వాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి చండీ ఆగ నిర్వహణ చేయడం జరుగుతుంది ఆ రోజు సాయంకాలం వేళ మహిషాశ్రమర్తిని అమ్మవారి వద్ద మహాపూజ కార్యక్రమం ఉంటుంది అలాగే ఒకటవ తారీఖు నాడు మహర్నవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ఆ ఉత్సవాల్లో భాగంగా నవరాత్ర ఉత్సవాలు పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని స్వామివారి యొక్క ఆలయానికి ఈశాన్యంలో ఉండేటువంటి ధర్మకుండ పుష్పరణలో తెప్పోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది రెండవ తారీఖు నాడు విజయదశమి మహాపర్వ కళాన్ని పురస్కరించుకొని ఉదయం శస్త్రపూజ మరియు అస్త్రపూజ సాయంకాలం వేళ పెద్దసేవ అంబారసేవపై సేవపై స్వామివారు అంటే ఇక్కడ హరిహరులు ఇద్దరిని కూడా రాజరాజేశ్వర స్వామివారు అలాగే అనంత పద్మనాభ స్వామి వారిను అంబారి సేవపై ఊరేగింపుగా సీమోల్లంఘనం చేసి అక్కడ అపరాజితాదేవి స్వరూపమైనటువంటి శమీ వృక్షానికి పూజ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది విశేషించి మన ఆలయంలో భక్తుల సౌకర్యార్థం కూడా ప్రతినిత్యం కూడా ఈ నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారికి దేవీ చతుశష్ఠోపచార పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది కళాత్రిపుర సుందరి అమ్మవారి వద్ద ఈ తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి ఆర్జిత సేవలన్నీ కూడా అమ్మవారికి ప్రీత్యర్థంగా భక్తులందరూ కూడా చేసుకోవచ్చు ఓం స్వస్తి శ్రీమన్ మంగళ మేఘకై కళా సీమంత శూన్య సీమాశూన్య కవిత్వర్ష జనని ప్రస్విన్న కాదంబిని ప్రేమ రస ప్రసారఝరిణి స్వాత్మాశ్రయానంది వందే త్శి శశిశేఖర ప్రణయిని వందే త్ శశిశేఖర ప్రణయిని త్రయ్యంత సంచారిణి వేములవాడ రాజనాజీశ్వర స్వామి యొక్క క్షేత్రంలో విజయదశమి మరియు నవరాత్ర మహోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి దేవి ప్రీత్యర్థం ప్రతిపదారభ్య నవమి పర్యంతం నవరాత్ర మహోత్సవాలు చేసి అలాగే విజయదశమి మహాపర్వకాలంలో విశేషమైనటువంటి దేవితో ఉన్నటువంటి అవతారాన్నితో పూజ చేసి సీమోల్లంఘనం చేసి మరియు అస్త్రపూజ శస్త్రపూజ మొదలైనీ కూడా పూజాది కార్యక్రమాలు చేసుకొని శమీ వృక్షానికి అపరాజిదేవి స్వరూపంగా ఆ శమీ పూజ వృక్షగాపించడం ఆనవాయితీ అయితే ఈ నవరాత్ర ఉత్సవాలను పురస్కరించుకొని మనకి ఈ సంవత్సరము ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి అయితే అమ్మవారిని నవదుర్గలుగా కొలవడం అనేది మన అందరికీ తెలిసినటువంటి అంశమే ఇందులో నవదుర్గలలో భాగంగా ప్రథమం శైలపుత్రి ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంట ఊష్మాండ నాలుగవ అలంకారము స్కందమాత ఐదు కాత్యాయని ఆరు కాళరాత్రి ఏడు మహాగౌరి ఎనిమిది అలాగే సిద్ధిద అనేటువంటి తొమ్మిదవ అవతారంతో ఈ నవరాత్ర ఉత్సవాలు పూర్తి చేసుకొని అపరాజి దేవతీ స్వరూపంగా మనకు విజయదశమి రోజున అమ్మవారిని కొలవడం జరుగుతుంది అయితే మనకి ఈ సంవత్సరం ఒక రోజు ఎక్కువ రావడం వల్ల నాలుగవ అయినటువంటి ఆశ్వీద శుద్ధ చెవితి మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ రోజు ఉండడం వల్ల మనకు ఆ కూష్మాండ అలంకారాన్ని రెండు మార్లు అమ్మవారికి చేయడం చేస్తాము కాబట్టి ఇరవై రెండవ రోజు నుంచి రెండవ తారీఖు జరిగేటువంటి ఉత్సవాల్లో భాగంగా మనకి ముప్పయ తారీఖు నాడు దుర్గాష్టమి సంభవించింది ఆ దుర్గాష్టమి పర్వాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి చండీ ఆగ నిర్వహణ చేయడం జరుగుతుంది ఆ రోజు సాయంకాలం వేళ మహిషాస్త్రమర్తిని అమ్మవారి వద్ద మహాపూజ కార్యక్రమం ఉంటుంది అలాగే ఒకటవ తారీఖు నాడు మహర్ణవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ఆ ఉత్సవాల్లో భాగంగా నవరాత్రి ఉత్సవాలు పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని స్వామివారి యొక్క ఆలయానికి ఈశాన్యంలో ఉండేటువంటి ధర్మకుండ పుష్కరణలో తెప్పోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది రెండవ తారీఖు నాడు విజయదశమి మహాపర్వ కలన్ని పురస్కరించుకొని ఉదయం శస్త్రపూజ మరియు అస్త్రపూజ సాయంకాలం వేళ పెద్దసేవ అంబారు సేవపై స్వామివారు అంటే ఇక్కడ హరిహరులు ఇద్దరిని కూడా రాజరాజేశ్వర స్వామివారు అలాగే అనంత పద్మనాభ వారును అంబారు సేవపై ఊరేగింపుగా సీమోల్లంఘనం చేసి అక్కడ అపరాజితాదేవి స్వరూపమైనటువంటి శమీ వృక్షానికి పుగ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో ఎవ ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది విశేషించి మన ఆలయంలో భక్తుల సౌకర్యార్థం కూడా ప్రతినిత్యం కూడా ఈ నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారికి దేవీ చతుశష్టోపచార పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది బాలాద్రిపుర సుందరి అమ్మవారి వద్ద ఈ తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి ఆర్జిత సేవలన్నీ కూడా అమ్మవారికి ప్రీత్యర్థంగా భక్తులందరూ కూడా చేసుకోవచ్చు Vamos lá. A...